క్రైస్తవ బోధకుడు పగడాల ప్రవీణ్ మృతిపై ఇప్పటికే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరుగుతున్నాయి. ఈ అనుమానాస్పద మృతిపై హత్య లేదా యాక్సిడెంటా అని తేల్చవలసింది ప్రభుత్వమే. కానీ వాళ్ళ కుటుంబీకులు వారందరూ కూడా పోలీసుల మీద నమ్మకం లేకుండా మాట్లాడుతున్నారు. దీని మీద అనేక అనుమానాలు ఉన్నాయి. అందుకని ఈరోజు శాంతి ర్యాలీ పెట్టాం. ప్రధానంగా ఒకటే డిమాండ్, దీని మీద అనుమానాస్పదలు ఉన్నాయి కాబట్టి సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని వివిధ ప్రజా సంఘాలు ఏఐఎస్ఎఫ్, ఏఐటియుసి, మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఈరోజు మూడు కేంద్రాల్లో ఎస్ అచ్యుతాపురం, కాకినాడ జేఎన్టీయూ, అదేవిధంగా గాంధీనగర్ ఈ మూడు ప్రాంతాల్లో కూడా కొవ్వొత్తులతో ఈ ర్యాలీలు చేపట్టాము. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఏమీ ఆలోచించకుండా వెంటనే న్యాయ విచారణ జరిపించాలని కోరుతున్నాం. నిజంగా హత్య అయితే దోషులను శిక్షించాలని కోరుతున్నాం. ఎందుకంటే క్రైస్తవ సమాజం ఎప్పుడు కూడా మా శాంతి కోరుకుంటాం తప్ప విద్వేషాన్ని కోరుకోదు. దీని మీద అనుమానాన్ని నివృత్తి చేసి వెంటనే న్యాయ విచారణ జరిపించాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి మరి సహకరించిన తోక ప్రసాద్ గారికి, భవానీ గారికి, బోడకొండ గారికి, మా చెల్లెలకి, నా అన్నయ్యకి, తమ్ముడికి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం.